ఈ వ్యక్తిని బాగా చూడండి. చూసి చూడగానే అతడు సైన్యాధిపతి అనుకుంటాం. ఆపై నవ్వుతూ మాట్లాడుతున్న దృశ్యం చూస్తే ఓ మామూలు వ్యక్తి అనుకుంటాం. కానీ ఆ రూపం వెనుక భయంకరమైన మరో రూపం కూడా ఉంది. ఇంతటి క్రూరుడు, ఇంతటి దరిద్రుడు ప్రపంచంలో ఎక్కడా ఎప్పుడూ పుట్టలేదు, ఇకపై పుట్టరు అని కూడా చెబుతుంటారు. చరిత్ర పేజీలలో ఒక అత్యంత అసహ్యకరమైన నియంతగా ఉగండాను పాలించిన dictator గా నమోదైన ఈ నరరూప రాక్షసుడి పేరే idi amin. మనం ఎప్పుడు హిట్లర్, స్టాలిన్ లాంటి వారి నిర్దయులను చెప్పుకుంటాం. కానీ వారికన్నా ఎన్నో రెట్లు డేంజరస్ హ్యూమన్ idi amin. ఇతడి క్రూర కర్మలకు లెక్కలేదు. చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు తయారవుతుంది. ఇతడి అత్యంత దుర్మార్గమైన అలవాటు మనుషుల మాంసం తినడం. మనుషులను చంపడం అన్నది చాలా తేలికగా చేయించే ఈ నియంత వారి మాంసాన్ని పచ్చిగానే తింటాడు. ఇక పర్సనల్ బెడ్రూమ్ లో శవాలను పడుకోబెట్టుకుని గంటల పాటు నిద్రించేవాడు. డెబ్బైవ దశకంలో తన ఎనిమిది సంవత్సరాల నియంత పాలనలో ఐదు లక్షల కన్నా ఎక్కువ మందిని నిర్దాక్షిణ్యంగా చంపించాడు. వారిలో చాలా మంది ఉగాండా అధ్యక్షుడికి భోజనంగా మారారంటే నమ్మలేరు. కానీ ఇది నిజం. మృత్యువు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. కానీ దానికి రూపం అంటూ ఉంటే అది idi amin మాదిరిగానే ఉంటుందని చెప్పుకునేవారు. ఉగాండాలో ఆయుధాలు భద్రపరచుకోవడానికి ఓ పెద్ద భవనాన్ని నిర్మించాడు idi amin. కానీ అందులోని వందలాది ఛాంబర్లలో ఆయుధాలు కాకుండా మనుషులను శిక్షించేందుకు అనువుగా మార్చుకున్నాడు idi amin. అందులో వారిని తానే స్వయంగా శిక్షించేందుకు వచ్చేవాడు. వారిని దారుణంగా రక్తాలు కారేలా కొట్టడం, ఆ తర్వాత కరెంటు షాక్లతో చంపేయడం చేసేవాడు. వారంతా తనకు శత్రువులే కానక్కర్లేదు, తన సొంత వారిని కూడా అడ్డు తొలగించుకునేవాడు. పైగా వారిని వండించుకొని మరీ తినడం గురించి వింటే అసహ్యం వేయకుండా ఉండదు. అలాంటి నరమాంస భక్షకుడు ఉగండాకు దేశాధ్యక్షుడెలా అయ్యాడు? చాలా ఆసక్తికరమైనదిగా ఉంటుంది idi amin జీవితం. మన పురాణాల్లో నరులను తినేవారిని నరమాంస భక్షకులని, రాక్షసులని అనేవారు. నిజ జీవితంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం వరకు అడవుల్లో నరభక్షకులు ఉండేవారని చెబుతారు. సరిగ్గా అలాగే ఉగండా దేశ అధ్యక్షుడు idi amin కూడా నరమాంస భక్షకుడిగా చెబుతున్నారు. ఈ విషయం తెలిసిన ఉగాండా ప్రజలు అతన్ని దెయ్యం, మృగం, క్రూరుడు, ఆఫ్రికా హిట్లర్ అని కూడా పిలిచేవారు. అయితే ప్రజలు అతనిని కలుసుకుని తమ బాధను తెలియజేయాలని అనుకోలేదు. అతడి చర్యల పట్ల తమ నిరసన వెల్లడించే ధైర్యం చేయలేకపోయారు. అతనిపై ఎవరు గొంతెత్తే ధైర్యం ఎవరికీ లేదు.
ఇది అమీన్ కు వ్యతిరేకంగా మాట్లాడితే చాలు బహిరంగంగా శిక్షలు ఉంటాయి. నిరసనకారులను చెక్క స్తంభాలకు కట్టి అనంతరం నోటికి కళ్లకు నల్లగుడ్డ చుట్టి బుల్లెట్లతో కాల్చి చంపడం జరిగేది. ఆ తర్వాత వారి మృతదేహాలతో వివిధ పదార్థాలుగా idi amin డైనింగ్ టేబుల్ చేరుకునేవి. idi amin జననం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కొబోకో అనే ప్రాంతంలో జరిగేది. amin తండ్రి amin dada మొదట ఓ రోమన్ క్యాథలిక్, ఆపై ఇస్లాం మతం స్వీకరించాడు. తన కుమారుడికి idi amin అని పేరు పెట్టారు. కొంతకాలానికి వారు విడిపోవడంతో తల్లితో పాటు idi amin ఆఫ్రికాలోని బోంబో అనే సిటీకి చేరుకున్నారు. కటిక పేదరికం కారణంగా idi amin చదువు పెద్దగా కొనసాగలేదు. తిండికే కష్టంగా ఉండడంతో నాలుగో తరగతి చదువుకు ఫుల్ స్టాప్ పెట్టి డబ్బు సంపాదనలో పడ్డాడు idi amin. చిన్న చిన్న పనులు చేసి తల్లికి ఆసరాగా నిలిచేవాడు. యుక్త వయసుకి రాగానే కింగ్స్ ఆఫ్రికన్ రైఫిల్స్ లో చేరారు. ఇక amin పుట్టి పెరిగిన ప్రాంతం ఓ గిరిజన ప్రాంతంలో జరగడం వలన అక్కడి అలవాట్లు వచ్చాయని చెబుతారు. అక్కడి జనం స్వయంగా అడవుల్లో వేటాడి ఆ జంతువుల రక్తం తాగడం చేసేవారు. బలి ఇచ్చిన తర్వాత పచ్చి మాంసమే తినేవారు. అలాంటి సమాజంలో పుట్టి పెరిగిన కారణంగా idi అమీన్లో ఆ స్వభావమే పెరుగుతూ వచ్చింది. సైన్యం చేరిన తర్వాత తన స్థానం క్రమంగా పెరుగుతున్న కొద్దీ తనలో హింసాత్మక ప్రవృత్తి కూడా పెరుగుతూ వచ్చింది. మొదట ఉగాండా సైన్యంలో వంట మనిషిగా పనిచేస్తున్న idi amin చాలా తెలివైనవాడు. అంతేకాదు ఓ ప్రమాదకరమైన మృగం లాంటి వాడు. అతని భారీ ఆకారం ఓ రాక్షసుడిగా కనిపించేలా చేసింది. ఆరు అడుగుల నాలుగు అంగుళాల ఎత్తుతో నూట అరవై కిలోల బరువుతో బాక్సింగ్ క్రీడాకారుడు కావాలని కోరుకున్నాడు idi amin. రింగులోకి అడుగుపెట్టి వరుసగా తొమ్మిది సంవత్సరాలు ఉగాండా నేషనల్ బాక్సింగ్ ఛాంపియన్ గా నిలిచాడు. ఇది అతనికి సైన్యంలో ప్రమోషన్ పొందడానికి సహాయపడింది. ఈ విధంగా పంతొమ్మిది వందల అరవై ఐదు నాటికి amin ఉగాండా సైన్యానికి జనరల్ అయ్యాడు. ఆర్మీ జనరల్ అయిన తర్వాత idi amin ఉగాండా అధికారంపై దృష్టి సారించాడు. idi amin ను విశ్వసించిన ఉగాండా ప్రధానమంత్రి మిల్టన్ ఒబోటే ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన సింగపూర్లో ఉన్నప్పుడు ఉగాండా రాజధాని కంపాలాలో రక్తపు తిరుగుబాటు చేశారు. కేవలం మూడు గంటల పాటు జరిగిన సైనిక చర్యలో దేశం మొత్తం అధికార పగ్గాలు idi amin చేతుల్లోకి వచ్చాయి. ఇక అక్కడి నుంచి ఉగాండా ప్రజలు ప్రత్యక్ష నరకాన్ని చూశారు. జనవరి ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తేదీ ఉగాండాకు, ఆఫ్రికాకు మాత్రమే కాదు మొత్తం మానవాళికి కూడా బ్లాక్ డేగా నిలిచింది. ఎందుకంటే idi amin అధికారంలోకి రాగానే తన రక్తదాహాన్ని తీర్చుకోవడం మొదలుపెట్టాడు. అతడిలో అనేక వికృత రూపాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వచ్చాయి. amin తనను తాను దాదాగా అభివర్ణించుకునేవాడు. ఉగాండాలో తనని వ్యతిరేకించిన వారికి బహిరంగంగానే మరణశిక్ష విధించేవాడు. అయితే amin మ్యాన్ ఈటర్ అనే రహస్యాన్ని మొదట అతని వైద్యుడు కిబో రింగోంటా బయట పెట్టాడని చెబుతారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో idi amin తన మాట వినని దేశ ప్రధాన న్యాయమూర్తిని కూడా నిర్దాక్షిణ్యంగా హత్య చేశాడు. అతడికి ఆరుగురు భార్యలు, నలభై ఐదు మంది పిల్లలున్నారు. ఆరుసార్లు వివాహం చేసుకున్నాడు. వీటిల్లో ఐదు వివాహాలు రాష్ట్రపతి అయిన తర్వాత జరిగాయి. amin తన ఆరుగురు భార్యల ద్వారా నలభై ఐదు మంది సంతానాన్ని కన్నాడు. అంతేకాదు, అతని అంతఃపురంలో ముప్పై ఐదు మందికి పైగా మహిళలు ఉండేవారట. idi amin కారణంగా వారు వంద మందికి పైగా పిల్లలకు జన్మనిచ్చారు. అయితే amin రెండవ భార్య కే అడోరా తన భర్త నరమాంస భక్షకుడని తెలుసుకున్నప్పుడు అతడిని ద్వేషించడం ప్రారంభించింది. ఆపై ఆమె తన వైద్యునితో ప్రేమలో పడింది. ఈ విషయం తెలుసుకున్న idi amin కే అడోరాను దారుణంగా హతమార్చాడు. ప్రపంచం మొత్తం idi amin ను అసహించుకుంది. అయితే idi amin మాత్రం భారతదేశ ప్రజలను ఎక్కువగా ద్వేషించాడు. అతను ఉగాండా నుంచి లక్ష మంది భారతీయులను తరిమివేశాడు. తాను అధికారంలోకి రాగానే మొదట అక్కడ నివసిస్తున్న భారతీయులని టార్గెట్ చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆగస్టు నాలుగున భారతీయులందరూ రెండు సూట్ కేసులతో తొంభై రోజుల్లో ఉగాండా విడిచి వెళ్లాలని idi amin ఉత్తర్వులు జారీ చేశాడు. ఉగాండా భారతీయులు ఆస్తులు లాక్కుంటానని, ఉగాండా ప్రజలకు మాత్రమే తమ దేశంలో ఆస్తి హక్కు ఉందని వెల్లడించాడు. ఆ సమయంలో ఇందిరాగాంధీ భారత ప్రధానిగా ఉన్నారు. idi amin ను ఆమె హెచ్చరించిన ఈ నియంతపై ఎటువంటి ప్రభావం చూపించలేదు. amin నిరంకుశంగా మారాడు. కొన్నిసార్లు ఇజ్రాయెల్ విమానాలను హైజాక్ చేశాడు. కొన్నిసార్లు అమెరికాను బెదిరించాడు. ఇతనికి లిబియా నియంత కల్నల్ గడాఫీ మద్దతు ఉంది. ఇక టాంజానియా ఉగాండాపై దండెత్తినప్పుడు idi amin తన ప్రాణాలను కాపాడుకోవడానికి సౌదీ అరేబియా చేరుకున్నాడు. amin సౌదీ అరేబియాలోని జెడ్డా నగరంలో ఇరవై నాలుగు సంవత్సరాలు నివసించాడు. ఈ నియంత చివరకు ఇరవై జులై రెండు వేల మూడున మరణించాడు. ఉగాండా ప్రజలు amin ఎంతగా ద్వేషించారంటే అతని మృతదేహాన్ని తమ దేశంలో ఖననం చేయడానికి కూడా అనుమతించలేదు.